ఇక్కడ వస్తాను ఏంటి వచ్చిందా కాదు క్లాస్ వస్తే వీళ్ళ నాన్నగారు వీడికి ఏదో బహుమతి కొనిస్తానన్నారు అదే పంపించారు అది సరే క్లాస్ వచ్చినందుకు వీడికి కాదు వదిన మీకు ఇవ్వాలి బహుమానం చూపించు

ఎంత వారైనా నేచినాసు అరే తెగిపోయిన గాలిపటంలో ఎటు బయలుదేరావు కొత్తవా చూసావా మా నాన్నగారు పంపించారు ఏది చూడు ఆహా నువ్వు మహాశ్రీమంతులా ఉన్నావు ఊరికే దిష్టి పెట్టకాయ బాబు ఆ బాలక ఇప్పుడు టైం ఎంతైంది పది గంటల ముప్పై నిమిషాలు ఓహో సరే బయలుదేరింక చూపించి తీసుకెళ్ళి పోతే అనుకున్నట్టే ఆ భస్మం పనిచేసింది పాపం అనుభవించే యోగం నీకు లేదు యోగం ఉన్నవాడికి దక్కబోతోంది అర్థం కాలేదా పిల్లని చూడటానికి వచ్చారు పిల్ల ఆ వైపు నేను వైపు మా ఇద్దరి మధ్యన ఒక పెద్ద స్క్రీన్ నాకు పిల్ల కాలు మాత్రమే కనిపిస్తుంది పిల్ల కనపడలేదేమిటా నేను దిగాలు పడిపోయాను ఇక పిల్ల తల్లిని చూశారు మంచి విగ్రహ పుష్టి పిల్లని శాంతం చూడాలని నేను ఆవిడతో గట్టిగా చెప్పగలనా పిల్ల తాలూకు ఏదో ఒక అవయవం చూపిస్తామని వాళ్ళమ్మంది దాన్ని బట్టి పిల్ల రూపురేఖలు మనం ఊహించుకోవాలి కాబోలు పిల్ల ఏ అవయవం చూపించమంటారని మళ్ళీ అమ్మ అడిగింది నేను అలా ఆలోచించి చూశాను వీళ్ళ కాలు మాత్రం చూపిస్తే చాలండి అని నేను వాళ్ళ అమ్మతో చెప్పాను కారణం శ్రీరాముడు సీతాదేవిని చూడడానికి వెళ్ళినప్పుడు దశరథుడు కూడా ఇలాంటి ప్రశ్న వేశాట ఆ రోజు శ్రీరాముడు చెప్పిండే నాకు గుర్తొచ్చింది చెప్తా అవన్నీ ఆ కాలంలో మాటలు అనుకోండి ఈ కాలంలో మేము అంటే మీరు ఊరుకుంటారా చెప్పండి రతి రెడీ అవుతోంది వచ్చేస్తుంది అయ్యో రతి అంటే వీడు వచ్చాడు అనుకుంటున్నారా వీడు మా పక్కింటి కురాడు ఇంజనీరింగ్ చదవడానికి పట్టణం వెళ్ళబోతున్నాడు మంచి కురాడు ఉంచి తలస్తాడు సిగ్గి ఎక్కువ Thank you. అమ్మాయి రతి వాళ్ళందరూ నిన్ను చూడడం కోసం అక్కడ ఉన్నారు నడు లోపలికి వాళ్ళు వచ్చింది నన్ను చూడ్డానికి అదే నిన్ను చూడ్డానికి నడు లోపలికి ఏంటే చోద్యం చూస్తూ నిలబడ్డావు అడు తిరుగ మనిషికో మాట గుడ్డుకో దెబ్బ అంటారు ఉత్తరం రాస్తాం అలాగే అలాగే వెళ్ళి వస్తామండి మంచిది వెళ్ళిరండి बुजी పెళ్లి చూపులకు వస్తే నీకెందుకు నా మీద కోపం దానికి నేను బాజురాలు కానుగా అయితే వెళ్ళి నుంచుంటే చేసుకున్నాక ఇలాగే అంటావా నేనా బాజురాలు సావిత్రి రెండోదినా ఇదిగో మా అన్నయ్య నీ ఇళ్ళ వల్తున్నాడు కానీ నీకు చెప్పడానికే నాకు మాత్రం ఆ అబ్బాయి బాగా నచ్చాడు వాళ్ళు అసలు అమ్మాయికి ఉన్న సర్పదోషం గురించి లేదు ఏదో ఉన్నంతలో అమ్మాయికి ఏ కొరత రాకుండా చూసుకునే స్తోమత ఉంది కదా అది ఉంది మరి అప్పుడైతే ఇక దేని గురించి ఆలోచించక్కర్లా వచ్చిన నచ్చావా నచ్చుండచ్చు అతను ఎవరు వచ్చినతను నచ్చలేదు ఇష్టం లేని వ్యక్తితో నువ్వెలా కాపురం చేయగలవు అలాంటి అతన్ని ఎందుకు పెళ్లి చేసుకోవడం ఎవరన్నారు నేను అతన్ని పెళ్లి చేసుకుంటానని చేసుకోవా చెప్పు చేసుకుంటావు లేదా చేసుకోండి ఇంటికి పదవే ఇంటికి పదమంటునా కొద్ది నువ్వు పో ఏంటమ్మా ఏమైంది నీ సూపితుడిని అడుగు ఇలా చూడు ఇవాళతో అన్ని తెగిపోయాయి నా కూతురు నేను అదుపులో ఉంచుకుంటాను నీ కొడుకు గనక మళ్ళీ నా గడప తొక్కాడో తర్వాత ఏం జరుగుతుందో నాకే తెలీదు చాలు చాలు ఆడిన చాలు పొండి ఇప్పటి వరకు ఇలా ఆటలాడి మా కొంప ముచ్చింది చాలు పొండి మీ చెప్పేది మీ కాదు ఇంకోసారి మా ఇంటికి వచ్చారంటే మరీ అది దక్కదు పొండి మేళ్ళకి ఎందుకే వాళ్ళ మీద విరుచుకు పడతావు మీరు వెళ్ళండి ఆయన వెళ్ళండి అనవసరంగా పిల్లల మీద నీ కోపం చూపించద్దే అని నీకు ఎన్నిసార్లు చెప్పాను మరి ఇంకా ఇంకేం చేయను ఎత్తుకుని ముద్దులాడినా తప్పే ఉంది ఇంకో రెండు రోజుల్లో ఆ బుజ్జిగాడు కాలేజీకి పోతాడు అంతవరకు నీ నోట మాట వినబడకూడదు విన్నాను నేను ఇక్కడే చంపి పాతేస్తాను జాగ్రత్త అందరికీ తేరగా నేను ఒక్కతనే దొరికాను నా కర్మ సర్పదోషం అది ఇది అని ఎన్నో సంబంధాలు తప్పిపోయాయి ఆఖరికి కుదర కుదరక ఈ సంబంధం కుదిరింది దాన్ని త్వరగా ఖాయం చేయమంటే ఎందుకే ఊరికే అరిసి గీ పెడతావు వాళ్ళు వింటే ఎవరికి పరువు నష్టం నీ కూతురికి అదార్థం చేసుకోవా చూసావా నా కూతురు అని వేరు చేసి మాట్లాడుతున్నావు అంటే దానికి నువ్వేమి కానట్టేగా లెక్క ఏమీ కానని నేను అన్నానా ఇలా చూడు ఇలా సూటిపోటి మాట్లాడుతున్నాను దెప్పకు చాలా నాలో ఉన్న తపన ఏంటో నీకు అర్థం కావటం లేదు ఓ కథ కార్యం అంటే దానికి ఎవరున్నారు చెప్పు తోబుట్టువే సాయం చేయలేదంటే ఇక ఊళ్ళో వాళ్ళు ఎవరు సాయం చేస్తారు అయ్యో సాయం ఇంతకీ నీకు నచ్చాడా బాగా నచ్చాడు నేను వెంటనే చేస్తాను నువ్వు కంటసరి పెడితే నేను తట్టుకోలేని కాస్త నిబ్బరించుకో